నేను నిజం చెప్తాను, నాకు దేవుడిచ్చిన వరం ఈ తాడిపత్రి ప్రమాణం సాయిబాబా సాక్షిగా, శివుని సాక్షిగా చెప్తాను. నేను దాని దాని విషయంలో మనకు ఎవరికి లేదు, నాకు ఇచ్చినాడు దేవుడు, మీరు ఇచ్చినారు, మిమ్మల్ని ఉన్నాడే ఇచ్చినారు, దేవుడిని చేసినారు నన్ను. దేవుడు కాదు, మీరు దేవుళ్ళు, నేను సేవకుడిని. ఎందుకు మన మున్సిపల్ ఎలక్షన్లో చెప్పింది, కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఎవరిని గెలిపిలే మీరు, మీ ఆదరణ ఉంది కాబట్టి నేను కూడా ఇట్లా చేపడుతున్నా, చేస్తున్నా. తాడిపత్రిని నాకు ఒక కోరిక, ఎక్కడ ఇన్ని గుళ్ళు ఇవన్నీ లేవు, దీని పేరు temple city of Rayalaseema. Tadipatri మార్చలేములే పేరు, తాడిపత్రి పేరు మార్చలేము. So temple city of Rayalaseema అని నామకరణం చేయాలనుకుంటున్నాం. మీ అందరిని అడిగి మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టి ఎస్ అంటే అక్కడ శివుణ్ణి కూడా, అది కూడా బ్రహ్మాండంగా వచ్చింది. అక్కడ మన వైశ్యాసు అమ్మవారిని పెడుతున్నారు. ఇంకా మేము ఏదో ఇండస్ట్రీస్ సూరముని మేమందరం అక్కడ ఇండస్ట్రీ ఉంది కాబట్టి అక్కడ ఒక ఆ ఇండస్ట్రీస్కి సంబంధించిన అవి చేయాలని ప్రయత్నంలో జరుగుతుంది. ఇంకా సద్దెల్దిన రోడ్లో వచ్చే అన్ని మతాలది సాయిబాబా దగ్గర ఉంటుంది పుట్టపర్తి, ఆ సిస్టంలో అది చేయాలన్నాం, చేస్తాం. అలానే మరి దేవుడి దయ వలన శివాలయం కూడా కొద్దిగా కళ్యాణ మండపం పోయినది, దాన్ని చేపించారు చేపించారు సెంట్రల్ గవర్నమెంట్. మళ్ళీ మాట్లాడినాను, మేమంతా బ్లాకులు కూడా తెచ్చినాం, పెద్ద పెద్ద బ్లాకులు తెచ్చినాము. ఆ గోడ ఉంది కదా వెనకల్ది, అది తీసేసి ఎన్నికి కట్టాలని. కానీ అక్కడ ఏం ముట్టాలన్నా కానీ పర్మిషన్ కావాలి. నేను ఆ రోడ్డు వేసి ముగ్గులు వేసేటి నా మీద కేసు పెట్టినారు. పెడితే పెట్టారు, ఏం కావాలే, నూట నలభైలు ఇది ఒకటి, అర్థం లేదు.